మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈ వీడియోలో ఎవరు ఎప్పుడు నేర్పించని 6 డబ్బు నియమాలు అనే అంశానికి ఆధునిక ఆర్థిక నిపుణులు చెప్పిన కొత్త రోజు డబ్బు నియమాలను ఆధారం చేసుకొని స్కూల్లో కూడా నేర్పించని ముఖ్యమైన సూత్రాలు ఈ వీడియోలో మీకు వివరిస్తాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి మిత్రులారా, అప్పుడే డబ్బుకు సంబంధించిన ఈ వీడియో మీకు అర్థమవుతుంది. మిత్రులారా, టాపిక్లోకి వెళ్దాం. విజయం డబ్బు మన మార్గం, విజయం డబ్బుకు మార్గం, స్ఫూర్తి విజయానికి వనరు. ఎస్ my friends, విజయానికి డబ్బు మార్గం అయితే స్ఫూర్తి అనేది విజయానికి మార్గం అండి, వనరు లాంటిదండి, డబ్బు కాదండి. మన ఆలోచన, ప్రణాళిక, మానసిక స్థితి డబ్బును ఆకర్షిస్తుందని గుర్తుపెట్టుకోండి. మన యొక్క ఆలోచన, మన యొక్క ప్రణాళిక, మన యొక్క మానసిక స్థితి డబ్బును ఆకర్షిస్తుంది. ఎవరు ఎప్పుడు నీకు స్కూల్లో కూడా నేర్పించని 6 డబ్బు నియమాలు భవిష్యత్తులో ఎదగడానికి మార్గదర్శకాలను గుర్తుంచుకోండి. డబ్బు ఉందనే నమ్మకం ఊరికే ఎవరికైనా రాదండి. డబ్బు ఉందనే నమ్మకం ఊరికే ఎవరికైనా రాదు. ఇష్టంతో కష్టపడి వెతుకుతే కానీ చేతికి డబ్బు రాదని గుర్తుంచుకోండి. ఇష్టపడి కష్టపడి వెతికితే కానీ చేతికి డబ్బు రాదండి. అందుకోసమని డబ్బును సాధించాలంటే లక్ష్యం, కరెక్ట్ ప్లానింగ్ ఉండాలండి. లక్ష్యం ఉండాలి, కరెక్ట్ ప్లానింగ్ ఉండాలి. అవసరం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఆర్థిక విజయం అంటే తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆదాయాన్ని పొందాలని గుర్తుపెట్టుకోండి my dear friends. ఆర్థిక విజయం అంటే తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆదాయాన్ని పొందడం అని గుర్తుపెట్టుకోండి. అలాగే రెండోది ఏంటంటే ఓన్లీ క్యాష్ నియమం అలవర్చుకోండి. ఓన్లీ క్యాష్ నియమం అలవర్చుకోండి మిత్రులారా. కాలానికి తగ్గ డబ్బును నగదు రూపంలో ఖర్చు చేస్తే, కాలానికి తగ్గ అంటే మీ అవసరానికి తగ్గ డబ్బుని నగదు రూపంలో ఖర్చు చేస్తే మీకు విశేషంగా సేవ్ అవుతుంది. ఎందుకంటే డబ్బు ఖర్చు పెట్టి మీ చేతిలోకి డబ్బు పోతున్నప్పుడు కొంచెం ఆచితూచి ఖర్చు పెడతారు కాబట్టి చాలా డబ్బు సేవ్ అవుతుంది. అలా కాకుండా మీరు డెబిట్ కార్డు కానీ క్రెడిట్ కార్డులకు కానీ యూజ్ చేశారనుకోండి, అందులోకి కట్ అవుతుంది కాబట్టి మీకు తెలియదు. అందుకోసం వాటికి దూరంగా ఉండండి. ఎప్పుడు కూడా క్యాష్ నియమం అని పెట్టుకోండి. ఓన్లీ క్యాష్ నియమం అన్ని అలవర్చుకోండి my dear friends. వీటికి క్రెడిట్ కార్డులకు డెబిట్ కార్డులకు దూరంగా ఉండండి. నిత్య అవసరాలకు మాత్రమే నగదును వాడండి my dear friends. మీరు నిత్య అవసరాలకు మాత్రమే నగదును వాడండి. అంటే మీకు డైలీ యూజెస్ ఉంటాయి కదా, వాటికి నగదును వాడండి. ఖర్చుపై నియంత్రణ అస్సలు కోల్పోకూడదండి. మీ ఖర్చుపై నియంత్రణని అస్సలు కోల్పోకూడదు. మీకు ఎమర్జెన్సీ, మూడోది ఏంటంటే ఎమర్జెన్సీ ఫండ్ అండి. ఎమర్జెన్సీ ఫండ్ అంటే ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి ఒక్కరి జీవితంలో తప్పకుండా ఏర్పాటు చేసుకోవాల్సింది emergency fund my dear friends. ఎందుకంటే ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు కాబట్టి ఖచ్చితంగా ఈ ఎమర్జెన్సీ ఫండ్ అనేది ఏర్పాటు చేసుకోవాలండి. నెలకు మీరు 6,000 వరకు ప్రత్యేకంగా సేవ్ చేయాలండి. నెలకు 6,000 వరకు ప్రత్యేకంగా సేవ్ చేయాలి. ప్లాన్ చేసిన సంపత్తిలో కనీసం 20% సేవింగ్ కేటాయించాలండి. అంటే మీరు సంపాదించిన డబ్బుని మీరు సంపాదిస్తున్న డబ్బుని ఒక 6,000 వరకు ప్రత్యేకంగా సేవ్ చేయండి. ప్లాన్ చేసిన సంపత్తిలోని కనీసం 20% సేవింగ్ కేటాయించండి. అలాగే నాలుగోది ఏంటంటే ఖర్చుపై నియంత్రణ. ఎస్ my defence, ఖర్చుపై నియంత్రణ అనేది చాలా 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 ఇంపార్టెంట్ అండి. కొందరు చూస్తే చాలా చాలా డబ్బులు ఖర్చు పెడతారు, డబ్బులు లేవు అనుకున్నప్పుడు చాలా బాధ పెడతారు. అందుకోసం మీ దగ్గర డబ్బులు ఉన్నప్పుడు చూసి ఖర్చు పెట్టండి, నియంత్రణ ఏర్పాటు చేసుకోండి. మీ ఖర్చుపై నియంత్రణ రావాలంటే మీ బడ్జెట్ని తయారు చేసుకోవాలండి. మీ బడ్జెట్ ఎంత ఉంది, దాన్ని ఎలా అలవాటు చేసుకోవాలనేది నేర్చుకోవాలి. అది నేర్చుకోవాలంటే ఎప్పుడు అలవాటు అవుతుందంటే మీ యొక్క బడ్జెట్ ప్లానింగ్ మీకు ఉంటేనే మీకు ఆ యొక్క అలవాటు అవుతుందని గుర్తుంచుకోండి. ప్రతి నెలలో తప్పనిసరిగా బడ్జెట్ ప్లానింగ్ వేసుకోండి. అనవసరమైన ఖర్చులకు ఖచ్చితంగా ఓ మోతాదు పెట్టుకోండి. అవసరం లేని ఖరీదైన వస్తువులను కొనడానికి ముందుగా 2 సార్లు ఆలోచించండి. మీకు అనవసరమైన వస్తువులు కొనడానికి ముందు 2 సార్లు ఆలోచించండి. ఇది నాకు అవసరమా, లేదు కొంటే నాకు ఏమైనా ఉపయోగపడుతుందా? ఇలా ఆలోచించినప్పుడు ఏమవుతుందంటే మీరు అది కొనాలా వద్దా అనేది ఒక సందేహం వస్తుంది. మీకు అవసరం లేకపోతే కొనరండి. అలాగే ఐదోది ఏంటంటే డబ్బు నియమంలో డిసిప్లిన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. డబ్బు నియమంలో డిసిప్లిన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అందుకే డైరీ నిబంధన, ఈ యొక్క డైరీ నిబంధనను అలవాటు చేసుకోండి. ఏం చేయాలంటే ఒక డైరీ పెట్టుకొని రోజు ఖర్చులు, సేవింగ్స్ అందులో రాసుకోండి. మీకు ఎంత ఖర్చు అవుతుంది, మీకు ఎంత డబ్బులు కావాలి, ఎంత సేవ్ అవుతున్నాయి, ఎంత ఖర్చు పెడుతున్నారు, ఎంత సంపాదిస్తున్నారు, ఇవన్నీ కూడా మీ డైరీలో రాసుకోండి. రాసుకొని మళ్ళీ వన్ వీక్ ఒకసారి మీరు చూసుకున్నప్పుడు, జర్నల్ చేసినప్పుడు మీకు అర్థమవుతుంది ఇక్కడ నేను ఖర్చు పెట్టవలసిన అవసరం ఉండేనా, అవసరం లేదా. ఇక్కడ ఖర్చు పెట్టే అవసరం లేదు అనుకుంటే దాని దగ్గర మీరు కంట్రోల్ అవుతారు. అప్పుడు మీకు డబ్బు సేఫ్ అవుతుందన్న ప్రశ్న అన్న విషయాన్ని అర్థం చేసుకోండి. మీకు మీరే ఒక ప్రశ్న వేసుకోండి, నేను అనవసరమైన ఖర్చు ఎందుకు చేస్తున్నాను, అనవసరంగా ఖర్చు ఎందుకు పెడుతున్నాను అని మీకు మీరు ప్రశ్న వేసుకున్నప్పుడు, మీ యొక్క డైరీలో మీరు రాసుకున్నప్పుడు, దానిని విశ్లేషణ చేసుకున్నప్పుడు మీకు అర్థమవుతుంది ఎక్కడ ఎగస్ట్రా ఖర్చు పెట్టారు, ఎక్కడ అధికంగా ఖర్చు పెట్టారు, ఎక్కడ సేవ్ చేయలేకపోయారని. ఇవి రాసుకున్నప్పుడు మాత్రమే మీరు సేవ్ చేయగలుగుతారు, డబ్బు సంపాదించగలుగుతారు. గుర్తుపెట్టుకోండి my dear friends. ఇది ఐదో నియమం. అలాగే ఆరోది ఏంటంటే డబ్బు మానసికత, డబ్బు మానసికత, వినయత్వం, పరిమితి. My dear friends, ఆరోది ఏంటంటే డబ్బు మానసికత, వినయత్వం, పరిమితి. ఇవి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అంతే అభిమానాన్ని దూరంగా పెట్టడం. మిత్రులారా, ఎప్పుడు కూడా డబ్బును చూసి గర్వపడొద్దండి. మిత్రులారా, ఎప్పుడు కూడా డబ్బును చూసి గర్వపడద్దు. దానిని సేవ్ చేసి అవసరంలో ఉన్న వారిని ఆదుకోండి, అప్పుడు గర్వపడండి. అంతేగాని డబ్బును చూసి గర్వపడకండి. మీరు దాన్ని సేవ్ చేసిన తర్వాత మీ దగ్గర సేవ్ అయిన డబ్బుతోటి 10 మందికి హెల్ప్ చేస్తారు, ఆదుకుంటారు కదా, అప్పుడు మీరు గర్వపడండి. నేను ఇంతమందికి సేవ చేశానని మీకు మీరే గర్వపడండి. అప్పుడు కూడా అందరికి చెప్పుకోవద్దండి. డబ్బును గౌరవంగా క్రమంగా నిల్వ చేయాలనే లక్ష్యం పెట్టుకోండి. అలా పెట్టిన డబ్బును తన జీవితాన్ని మారుస్తున్న విధానం ఎలా ఉందో దృష్టి వేసుకోండి, ఆలోచించండి ఒకసారి my dear friends. మీరు డబ్బును సేవ్ చేశారు, సేవ్ చేసుకుని దాచిపెట్టుకున్నారు. ఆ డబ్బు మీకు కంపౌండింగ్ ఇంట్రెస్ట్లో పెరుగుతుంది. అప్పుడు మీకు డబ్బు చాలా చాలా డబ్బు మీ దగ్గరకు వస్తున్నప్పుడు మీకు ఆ ఆనందం ఎలా ఉంటుంది ఒక్కసారి ఇమేజిన్ చేసుకోండి. మీరు లక్ష్యంగా పెట్టుకున్న డబ్బును మీ జీవితం మారుస్తుందన్న విషయం మీకు తెలిసినప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది, ఎంత సంతోషం ఇస్తుందో ఒక్కసారి ఆలోచించండి. అందుకోసం my dear friends, డబ్బు సంపాదించడం, మంచి విలువలను పెంపొందించుకోవడం మీ యొక్క జీవిత లక్ష్యం అని గుర్తుపెట్టుకోండి. My dear friends, గుర్తుంచుకోండి, డబ్బు సంపాదించడం, మంచి విలువల్ని పెంపొందించుకోవడం మీ యొక్క జీవిత లక్ష్యాన్ని గుర్తుంచుకోండి. అలాగే డబ్బు సేవింగ్స్, డబ్బు ఖర్చుకు నియమాలు పాటిస్తే మీకు ఆర్థిక స్వేచ్ఛ విజయం మీ చేతుల్లో ఉంటుందని గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు విజయం కోసం డబ్బు నియమాలు, డబ్బు మానసికత, క్రమశిక్షణ, సేవింగ్స్, ఖర్చుపై నియంత్రణ, వినయత్వం పాటించడం, సాంకేతిక గుణంగా ఆర్థికంలో ఎదగవచ్చని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. ప్రతి నియమాన్ని గుర్తుంచుకొని ఆచరణలో పెట్టండి. అలాగే మిత్రులారా, మీకు తెలిసిన విద్యార్థులకు, యువతకు, ఉద్యోగులకు ఇలాంటివి చెప్పండి. వారు కూడా వారి జీవితంలో ఈ యొక్క డబ్బు విషయాన్ని అమలు చేసేలా మీరు ప్రోత్సహించండి. అలాగే మిత్రులారా, డబ్బుని సాధించాలంటే మీకు ఖచ్చితమైన లక్ష్యం ఉండాలని గుర్తుపెట్టుకోండి, దాన్ని మరవకండి. డబ్బును సాధించాలంటే ఖచ్చితంగా మీకు ఖచ్చితమైన లక్ష్యం ఉండాలి. మరియు సరిగ్గా మీరు ప్లాన్ చేయాలి. అనవసరంగా ఆయా లక్ష్యాన్ని సాధించడానికి అంటే మీరు అవసరం ఎప్పుడైతే మీరు ప్లాన్ చేస్తూ ఉంటారో, ఎప్పుడైతే డబ్బును సంపాదించాలనే ప్లానింగ్ మీకు ఉంటుందో, మీకు అవసరం అని ఎప్పుడైతే అవసరాన్ని ఎప్పుడైతే మీకు అనిపిస్తుందో ఆ లక్ష్యం కోసం అది సాధించడానికి మీరు ముందుగా మీకు అవసరమైన మొత్తాన్ని, కాలాన్ని, మార్గాన్ని ఖచ్చితంగా మీరు నిర్ణయించాలి, నిర్ణయించుకుంటారు. ముందుగా మీ ఆదాయ మార్గాలను విశ్లేషించాలి. ఉద్యోగము, వ్యాపారము, పెట్టుబడులు, ఆన్లైన్లో అవకాశాలు వంటి వాటి ద్వారా లక్ష్యాన్ని చిన్న దశలుగా విభజించాలి. ఆ తర్వాత ఖర్చు నియంత్రణ, ఆదాయం పెంచడం, స్మార్ట్ పెట్టుబడులు, రిస్క్ తక్కువగా ఉంటే ఆప్షన్లు ఎంపిక చేసుకోవడం, రిస్క్ తక్కువగా ఉండే ఆప్షన్లను ఎంపిక చేసుకోవాలండి. దాని ద్వారా మీ యొక్క ఆదాయం పెరుగుతుందండి. మీ యొక్క ఆదాయ లక్ష్యం పెరుగుతుంది. మీరు కూడా దాన్ని సాధించగల శక్తి మీకు వస్తుందండి. మీరు మీ యొక్క ప్రణాళికకు బలం ఉండేలా చూసుకోండి. మీ యొక్క ప్రణాళికను బలంగా అమలు చేసేలా కేవలం కాగితం మీద పెట్టడం కాదండి, ఖచ్చితంగా ప్రణాళికంగా దాన్ని అమల్లో పెట్టండి. కాగితం మీద కాకుండా, మీ మీద కాకుండా రోజువారీ చర్యలు తీసుకోవాలండి. మీ మీద కాకుండా రోజువారీ చర్యలు అంటే మీకు వేరే వాళ్ళు చెప్పవలసిన అవసరం లేదు. మీకు మీరుగా రోజువారీ చర్యలు మారాలండి. ఉదాహరణకు నెలకు ఎంత సేవ్ చేయాలి, ఎక్కడ పెట్టుబడి పెట్టాలి, ఎప్పుడు ఖర్చు నియంత్రించాలి అనే విషయంలో మీకు స్పష్టత ఉండాలి, స్పష్టత రావాలి. మీ లక్ష్యం ఉదాహరణగా మీ లక్ష్యం ఇలా ఉందండి. ఉదాహరణ చూస్తాను చూడండి. 3 సంవత్సరాల్లో మీరు 6 లక్షలు సేవ్ చేయాలని లక్ష్యం పెట్టుకున్నారు అనుకుంటే నెలకు ఎంత సేవ్ చేయాలి?
దాన్ని ఎలా నెలకు ఎంత సేవ్ చేయాలి, 3 నెలలకు ఎంత సేవ్ చేయాలి, 6 నెలలకు ఎంత అవుతుంది, నెలకు ఎంత అవుతుంది, సంవత్సరానికి ఎంత అవుతుంది, అలాగే 2 సంవత్సరాలకి ఎంత అవుతుంది. ఈ 24 డివైడ్ బై 30 కొడితే మీకు వచ్చేస్తాయండి. 24 డివైడ్ బై 30 కొడితే మీకు నెలకు ఎంత వస్తుందో అది మీరు సేవ్ చేయాల్సిన అమౌంట్ అండి. ఓకే, అది అలా చేసుకోండి. ఖచ్చితంగా సేవ్ చేయడం అనేది అలవాటుగా మార్చుకోండి మిత్రులారా. మీకు correct financial programming, planning, discipline ఇదే మార్గం మిత్రులారా మీ ధనవంతులు కావడానికి. ఫైనాన్షియల్ ప్లానింగ్, డిసిప్లిన్ మీరు ధనవంతులు కావడానికి ఇదే మార్గం అని తెలుసుకోండి మిత్రులారా. డబ్బు పరంగా ఎస్ మిత్రులారా, డబ్బు పరంగా ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ తోటి మిత్రులకు షేర్ చేయండి. ఈ ఛానల్ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.